ఓం నమో నారాయణ. మనము చేసిన కర్మ ఎవ్వడికి ఒక్క గడ్డి పోసంతా కూడా వెళ్ళదు, మన దగ్గరే ఉంటుంది. ఇద్దరు స్నేహితులు గ్రామములో ఏ పని చేయలేక వేరే గ్రామానికి వెళ్ళారు. అక్కడ పెద్ద హోటల్ పెట్టారు. అందులో కొన్ని కోట్ల రూపాయల లాభం వచ్చింది. దానిలో ఒకడు, ఈ డబ్బల్లా నాకైతే బాగున్ను, వీడికి ఎలా అయినా చంపేస్తానని చంపేశాడు. కొద్ది రోజులకి వాడు కొన్ని కోట్లు సంపాదించాడు. మంచి భార్యని పెళ్లి చేసుకున్నాడు. మంచి కొడుకును కన్నాడు. ఆ కొడుకును విదేశాల్లో పంపించి పెద్ద పెద్ద చదువులు చదివించాడు. కొద్ది రోజులకి ఆడికి ఒక వ్యాధి వచ్చి ఆ వ్యాధి వల్ల అనేక రకం కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయాయి. వాడి చదివిన చదువుల కోసము కొన్ని కోట్లు ఖర్చు అయిపోయాయి. వాడి ఆరోగ్యం కోసము కొన్ని కోట్లు ఖర్చు అయిపోయాయి. ఎక్కడికి తిప్పినా ఆ వ్యాధి నివారణ కాలేదు. డాక్టర్ వీడు చనిపోతాడు, తీసుకెళ్ళిపో చెప్పేశాడు. ఇంటికి తెచ్చేశాడు. కొడుకు కాలు దగ్గర తండ్రి కూర్చొని కాలు పట్టుకుని పాముతున్నాడు. కొడుకు అన్నాడు, నాన్న, నా వై వ్యాధి నివారణ అవుతుందా? కొడుకు తండ్రికి అడిగాడు. తండ్రి అన్నాడు, నా ప్రాణము పోయినా నీకు బాగు చేయడానికి నేనున్నాను, ఏమి పర్వాలేదు, నీకు తగ్గిపోద్దని ధైర్యం చెప్పాడు తండ్రి కొడుకుకి. అప్పుడు కొడుకు అన్నాడు, నాన్న, నేనెవరో నీకు తెలుసా? నువ్వు నా కొడుకురా అన్నాడు తండ్రి. నీ కొడుకును కాదు నాన్న, ముప్పై సంవత్సరాల క్రితము నీ స్నేహితుడికి చంపేశావో, ప్రాణము పీకపట్టి చంపేశావు, వాడే నాన్న నీ కడుపులో నేను కొడుకుగా పుట్టాను, నీ స్నేహితుడు అన్నాడు. ఆ తండ్రి ప్రాణాలు విడిచినంత స్థితిలోకి వెళ్ళిపోయాడు. నాకు దోచుకున్న, నాకు అన్యాయం చేసిన డబ్బు నేను తీసుకెళ్ళిపోయాను నాన్న. కర్మ ఎక్కడికి వెళ్ళదు నాన్న, అది మన వెంటే ఉంటుంది. నా ధనము నేను తీసుకెళ్ళిపోయాను, నా గురించి ఆలోచించక నాన్నని వెంటనే ప్రాణము విడిచిపెట్టేసి మృత్యువైపోయాడు. అంటే ఈ కథకు తెలిసిన జ్ఞానము, ఎవడ చేసిన కర్మ వాడి వెంటే ఉంటుంది. ఎవడ రూపాయి నువ్వు దోసుకుంటే ఏ జన్మములో అది తీర్చడానికి నువ్వు సిద్ధముగా ఉంటావు. అది తెలుసుకోవడమే సనాతన ధర్మముగా మనందరము భావించవచ్చు.